నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఇవాళ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నాను. ముగ్గురికి మంచిగా సరిపోతుందండి. పెద్దవాళ్ళకైతే, చిన్న వాళ్ళకైతే నలుగురు ఐదుగురు తినొచ్చు. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. అది శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. బిర్యానీకి కొంచెం పెద్ద పెద్ద పీసులు ఉంటేనే బాగుంటుందండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక లెమన్ పిండుకోవాలి. ముందే ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక సగం నిమ్మకాయ అయితే సరిపోతుందండి. ఇలా గింజలు తీసేసి నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత దాంట్లోని ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకోవాలి కదా చికెన్కి. ఇది మ్యాగ్నేట్ చేస్తున్నాము. ఇలా లెమన్ తర్వాత చికెన్కి సరిపడా కారం వేసుకోవాలండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ధనియాల పిండి, పచ్చి ధనియాల పిండి, తర్వాత ఒక టేబుల్ స్పూను బిర్యానీ మసాలా అండి. అలాగే దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనున్నర వేసుకోండి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే పుదీనా కొత్తిమీర మంచిగా కడిగి చిన్న చిన్నగా కట్ చేసుకొని మ్యాగ్నేట్ చేసేటప్పుడే వేసుకోండి. ఇలా వేసుకున్నాక లాస్ట్లో పెరుగు అండి. హాఫ్ కేజీ చికెన్కు ఒక ప్యాకెట్, స్మాల్ ప్యాకెట్ పెరుగు ఉంటుంది కదా, అదైతే సరిపోతుంది. తర్వాత మసాలా దినుసులు అండి. మీకు ఇష్టమున్న మసాలాలు ఏవి ఉంటే అవి వేసుకోండి. ఇలా వేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక పావడవ ఆ నూనె వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఎంత బాగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుంది బిర్యానీ. చికెన్ ముక్క కూడా మంచిగా పడుతుంది. తర్వాత లాస్ట్లో కొంచెం పసుపు వేసుకోండి. నేను ముందు మర్చిపోయాను. పసుపు వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిపి ఇలా ప్రెస్ చేసి మంచిగా ఒక మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. మీకు ఎంత టైం ఉంటే అంత టైం పాటు పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఆనియన్ ఫ్రై చేసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆనియన్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకో. వేరే సపరేట్ మూకుడు కాకుండా దాంట్లోనే బిర్యానీ దేంట్లో చేస్తున్నామో దాంట్లో వేయించుకుంటే సరిపోతుందండి. అలా ఆనియన్ ఫ్రై అవుతుంటాయి. ఇప్పుడు మనం రైస్ ఉడికించుకోవాలి కదా, బాస్మతి రైస్. ఇలా ఒక గిన్నె తీసుకొని కొన్ని వాటర్ ఎక్కువ తక్కువనే పోసుకోండి. తర్వాత పుదీనా, కొత్తిమీర, మసాలా దినుసులు కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మసలాలండి. ఉప్పు కూడా వేసుకోండి. చూడండి మ్యాగ్నెట్ అయిన చికెన్ ఎట్లా ఉందో, ఒక టూ త్రీ అవర్స్ తర్వాత అలా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఆనియన్ కూడా ఫ్రై అయిపోయిందండి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా ఇవి. ఆనియన్ కొన్ని తీసుకోండి, కొన్ని గిన్నెలోనే ఉంచండి. ఇలా ఆ గిన్నెలో ఉంచిన తర్వాత ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ దాంట్లో వేసుకోవాలి. గిన్నెలో రైస్ ఉడికేంతసేపు ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఎంత ఒక ఫైవ్ టెన్ మినిట్స్, పూర్తిగా కాదు, కొంచెం అలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పాటు రైస్ ఉడికేంత వరకు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు నీళ్ళు కూడా మసులుతున్నాయి కదా, ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేస్తున్నా అండి.
ఇలా కసూరి మేతి వేసి ఇగో రైస్ నానబెట్టుకున్నాం కదా, ఈ రైస్ని కూడా ఆ మసిలే నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకొని ఇది ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడకాలి అండి. తొందరగానే ఉడుకుతుందండి. ఆల్రెడీ వాటర్ మసిలినాయి కదా, చూసుకోవాలండి. రైస్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికితే అంత పర్ఫెక్ట్గా బిర్యానీ వస్తుంది. పొడి పొడిగా ఇలా ఉడికితే సరిపోతుందండి. ఆల్రెడీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ నాన్నే కదా, ఆల్రెడీ ఉడికి ఉంటుంది. జస్ట్ ఇలా చుంచితే సునగాలండి, అలా సునుగితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు డైరెక్ట్ చికెన్లో వేయకుండా ఈ వాటర్ని ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ ఉడికి ఉడికింది కదా, డైరెక్ట్ వేయకుండా ఇలా ఒక గిన్నెలో వార్చుకోవాలి, వడబోసుకోవాలన్నమాట. బియ్యం మొత్తం రైస్ మొత్తం ఒక గిన్నెలో చిల్లుల గిన్నె తీసుకొని జల్లి డబ్బాలో వేసుకోవాలి. అలా వేసుకున్నాక చికెన్ కూడా చూడండి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఉడికింది కదా, లైట్గా, బాగా ఉడకదు, కొంచెం లైట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు రైస్ మనం వార్చుకున్నాం కదా, అది లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఒక లేయర్ వేసుకున్నాము, ఇలా లేయర్ లేయర్గా వేసుకుంటే మొత్తం వాటర్ పోవాలండి. ఆల్రెడీ చికెన్లో ఉంటాయి కదా, రైస్ కూడా మంచిగా ఉడికింది కదా, మెత్తబడుతుంది కొన్ని నీళ్ళు ఉంటే. ఇలా వేసుకున్నాక ఆనియన్ కూడా వేసుకోవాలి లేయర్ వైజ్గా. ఇది ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక వన్ అవర్ టైం పడుతుందండి, అంటే ప్రాసెస్కి ప్లస్ బిర్యానీ కావడానికి. బిర్యానీ ఇలా పెట్టినాక మొత్తం ఇట్లా లేయర్లో రైస్ వేసుకోనాక లేయర్గా వేసుకున్న తర్వాత పైన ఆనియన్ వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఆల్రెడీ కొత్తిమీర చికెన్లో వేసాము, రైస్లో వేసాము కాబట్టి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. లాస్ట్లో కొంచెం నెయ్యి అండి కరిగించి వేసుకోండి. ఇలా చుట్టూరగా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కలర్ ఏం అవసరం లేదండి, అలర్ ఆల్రెడీ కలర్ వచ్చేస్తుంది. ఇలా మొత్తం వేసి మూత పెట్టి సిమ్లో ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్ పెట్టండి స్టవ్ హై ఫ్లేమ్లో. తర్వాత సిమ్లో పెట్టితే ఒక half an hour half thirty minutes నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి సిమ్లో అయితే. ఇలా గిన్నె పెట్టుకోండి, పిండి ఇట్లా ఏమీ అవసరం లేదు. తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయిందో, పొడి పొడిగా వచ్చింది. రైస్ కూడా చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి. హాఫ్ కేజీ చికెన్తో ముగ్గురు నలుగురు తినొచ్చు. మీకు రైస్ ఎక్కువ కావాలి, చికెన్ తక్కువ కావాలి అంటే మనము మ్యాగ్నేట్ చేసేటప్పుడు కొంచెం కర్డ్ మసాలాలు కొంచెం ఎక్కువ యాడ్ చేయండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. Thank you అండి, బాయ్.